బాగా వస్తుంది వీడియో.
హాయ్ అండి, నిన్న పోస్ట్ చేసిన వీడియోకు ఒకరు కామెంట్ ఏం పెట్టారంటే, అన్న చికెన్ ఫ్రై ఎలా చేయాలో కొంచెం డీటెయిల్గా వీడియో పెట్టండి అన్న, కానీ డీప్ ఫ్రై లాగా వద్దు, కొంచెం గ్రేవీ టైప్లో రావాలి. అంటే దాని అర్థం ఏంటంటే కర్రీలాగా ఉండాలి కానీ వాటర్ పోయొద్దు, చికెన్ ముక్కకు గ్రేవీ గుజ్జులాగా ఉండాలని పెట్టాడండి. ఇంకో ఇలాంటి వీడియో నేను ఇప్పుడు చేయబోతున్నాను. ఒక షార్ట్లో చేస్తే సరిపోదు, అందుకే ఒక 10 మినిట్స్ వీడియో చేశాను. 10 మినిట్స్ వీడియో కాబట్టి దయచేసి స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. దానికన్నా ముందు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇలాంటి చికెన్ వీడియోస్ ఎన్నో చేస్తాను. అలాగే మీరు పెట్టిన ప్రతి కామెంట్కు రిప్లై ఇస్తాను. ప్లస్ మీరు అది ఎలా చేయాలో కూడా నేను చెప్తానండి. ఏదైనా ఫుడ్లో ఏ డౌట్ ఉన్నా కూడా కంపల్సరీ నా కామెంట్ పెట్టండి. మీ కామెంట్కి ప్రతి దానికి నేను రిప్లై ఇస్తాను. అలాగే ఏ ఫుడ్ గురించి అయినా నన్ను అడగండి, నేను చెప్తాను, కంపల్సరీ చెప్తాను. ముందుగా ఈ చికెన్ ఫ్రైని అయితే నేను 2.5 కేజీలు తీసుకున్నాను. దాన్ని ఎలా చేయాలో ఇప్పుడు నేను ప్రాసెసింగ్ స్టార్ట్ చేస్తాను. క్లియర్గా చూడండి, జస్ట్ 10 మినిట్స్ వీడియో. ఫస్ట్ అయితే ఒక 2.5 కేజీలు చికెన్ తీసుకున్నానండి. చికెన్ తీసుకొని దాన్ని క్లియర్గా నీట్గా కడుగుతానండి. నేనైతే చికెన్ ఈరోజు స్కిన్ తీసుకున్నాను. స్కిన్ ఎందుకంటే స్కిన్ వల్ల కొంచెం టేస్ట్ వస్తుందండి. కొంతమంది స్కిన్ లెస్ తీసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం అండి. నీట్గా కడుగుతాను. నీట్గా ఎందుకు కడుగుతానంటే అక్కడక్కడ కొంచెం స్కిన్లో కొవ్వు వస్తుంది. ఆ కొవ్వు అయితే అస్సలు తినకూడదండి. అందుకే నీట్గా 2-3 టైమ్స్ కడుగుతాను చికెన్లో. చూడండి, అగో చూసారు కదా, కొవ్వు అక్కడక్కడ వైట్గా ఊపడుతుంది కదా, అది చికెన్ కొవ్వు అండి. అది తినకూడదు, అదే డేంజర్ అండి చికెన్లో. ఇంకా చూడండి, అగో అలాంటి కొవ్వు ఉంటుంది, అలాంటి కొవ్వు తీసేస్తాను. స్కిన్ వచ్చినప్పుడు కంపల్సరీ వస్తుంది, స్కిన్ లెస్కి అయితే రాదు. కానీ స్కిన్నే టేస్ట్ కర్రీ బాగుంటుంది, స్కిన్లెస్ చాలా కర్రీ టేస్ట్ తక్కువ ఉంటుంది. ముందుగా ప్రాసెసింగ్ చూస్తే నేను వచ్చేసి ఏ చికెన్ ఫ్రై కానీ బిర్యానీ కానీ ఫస్ట్ నా సొంతంగా అల్లం అప్పటికప్పుడు పట్టుకుంటానండి, అదే టేస్ట్ వస్తుంది బాగా. చూడండి, ఏది కూడా పచ్చిమిర్చి తీసుకున్నాను, 3 రకాల ఐటమ్స్ తీసుకున్నాను, మీరు చూస్తున్నారు కదా. ప్రతిదీ నేను ఏదైనా సరే నా సొంతంగా తయారు చేసుకుంటానండి. ఉల్లిపాయ చికెన్ ఫ్రైలో కాస్త ఎంత ఎక్కువ వేసుకుంటే అంత గ్రేవీ వస్తుందండి. మినిమం 2 కేజీలన్నర కంటే ఒక 4-5 గడ్డలు కోసుకుంటే సరిపోతుందండి. 2 కేజీలన్నర చికెన్ అంటే 4-5 లావు ఉల్లిపాయలు అంటే పావు కేజీ అలా కోస్తే సరిపోతుంది మ్యాక్సిమం. పావు కేజీ కొంచెం అటు ఇటుగా. అల్లం చూడండి, అల్లం నా సొంతంగా అల్లం వెల్లిపాయలు అప్పటికప్పుడే ఫ్రెష్గా పట్టుకుంటానండి.
ఫ్రెష్గా పట్టుకుంటే ఆ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. అప్పటికప్పుడైన అల్లం వేరే టేస్ట్ ఉంటుందండి. పెరుగు కూడా తీసుకున్నాను. పెరుగు ఎందుకంటే ఇందాక అతను అడిగాడు కదా, ఇక ముక్కకు వాటర్ పోయొద్దు, గుజ్జు రావాలంటే పెరుగు కంపల్సరీ అండి. ఇంకా చూడండి, నేను ప్రాసెసింగ్ చూస్తున్నాను కదా, కారం, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి ఏమేం కావాలో, అలాగే ధనియా పౌడరు, దొడ్డు సాల్టు, అప్పుడే పట్టిన అల్లం, అల్లం కొంచెం లూజ్గా పట్టుకున్నాను. ఇక పెరుగు, మెంతాకు, కట్ చేసిన ఉల్లిపాయ, ఇవండి మనకు కావాల్సిన ఇవే. కేవలం పెద్దగా ఏం అవసరం లేదండి. పెద్దగా అద్భుతమైన చికెన్ ఫ్రైకి ఏదైనా అవసరం లేదు, పెద్దగా ఏం అవసరం లేదు. చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇలా చేస్తే ఏ మటన్ కూడా పనికిరాదు. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, పసుపు అనేది కొంచెం ఎక్కువ వేసుకోవద్దండి. పసుపు అనేది దాని తగ్గట్టుగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కర్రీ అనేది పసుపు వాసన వస్తే అస్సలు బాగుండదు. దొడ్డుప్పు కూడా ఒక తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే కష్టం కర్రీలో. కాబట్టి దొడ్డుప్పు ఎందుకు వేస్తున్నానంటే దొడ్డుప్పు బాగా ఉప్పు పడుతుందండి దానికి. ముక్కకు బాగా ఉప్పు పట్టాలంటే ముక్క కలిపేటప్పుడు దొడ్డుప్పు వేయాలి. అలాగే ధనియా పౌడరు, కారం. చూడండి పట్టిన అల్లం, అల్లం కొంచెం నేను లూజ్గా వాటర్ ఎక్కువ పోసుకున్నాను, కాస్త లూజ్ అయిపోయింది, అందుకే కొంచెం పసుపు వేసి పెట్టానండి అల్లం. అలాగే పెరుగు, పెరుగు మీకు తెలిసిందే కదా, పెరుగు వల్ల ముక్కకు మంచి గుజ్జు వస్తుందండి. పెరుగు వల్ల, ఉల్లిపాయ వల్ల, ఈ రెండింటి వల్లే ముక్క గుజ్జు పడుతుంది. ధనియా పౌడరు మీకు మేకింగ్ చూపించలేదు, నేను పట్టుకున్నానండి, అది వీడియో రూపంలో చూపించలేదు, పట్టుకునే పెట్టుకున్నాను. ఆయిల్, కొంచెం ఆయిల్ ఇలా వేసి నేను కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పెడతానండి. హాఫ్ అన్ అవర్ సైడ్కి పెడతాను. దీనివల్ల ఏమవుతుందంటే ఆ ముక్కకు ఉప్పు, కారం, పసుపు, ఇప్పుడు అల్లం మసాలాలు ఉన్నాయి కదా, అది మంచిగా పడుతుందండి. అది చాలా బెనిఫిట్ ఉంటుంది దీనివల్ల. ఫ్రిడ్జ్లో ఉంటే, ఒక ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో ఒక 20 నిమిషాలు పెడితే సరిపోద్దండి. అలా కూడా తొందరగా ఉప్పు పడుతుంది. 20 నిమిషాలు పావు గంట పెట్టినా పర్లేదు, ముక్కకు ఉప్పు పడుతుంది. చూసారు కదా, నీట్గా మంచిగా కలిపాను ముక్కకు అంతా. పెరుగు మాత్రం మంచి జీల కొట్టి కలపండి. ఇంకో స్టార్ట్ చేద్దామా? ఇంకో స్టార్ట్ చేసేటప్పుడు ముందుగా అది మంట పెట్టేటప్పుడు మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టాలండి. ఎంత తక్కువ మంట పెట్టుకుంటే అంత బాగుంటుంది. చికెన్ ఫ్రైకి ఎక్కువ మంట అవసరం లేదు. చికెన్ ఫ్రైకి అనేది మంట ఎక్కువ అవసరం లేదు. ఇంకో ఉల్లిగడ్డ వేసానుగా, ఉల్లిగడ్డ చూడండి, ఉల్లిగడ్డ కాస్త ఎక్కువనే కట్ చేసుకున్నాను, ఎందుకంటే వాటర్ పోయొద్దు ముక్కలు, అదే నా కాన్సెప్ట్ కదా. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసాను కదా, కొంచెం మెంతాకండి. ఇప్పుడు మెంతాకు వేస్తాను. ఆ మెంతాకు చూడండి, నేను కడిగి అందులో వేసిన. మెంతాకు ఎక్కువ రాయి వస్తుంది, సన్న రాయి ఉంటుంది, కానరాని ఉసుకల టైప్లో ఉంటుంది. మెంతాకు కానీ కొత్తిమీరకు కానీ పుదీనాకు కానీ రాయి ఎక్కువ ఉంటుంది, సన్నటి రాయి, కానరాని రాయి. ఇప్పుడు 20 నిమిషాల తర్వాత నేను ఇలా పెట్టాను కదా, హాఫ్ అన్ అవర్ పెట్టానండి, 20 నిమిషాలు కాదు, హాఫ్ అన్ అవర్ పెట్టాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మళ్ళీ చికెన్ ఫ్రై కలిపింది, మంచిగా ఉప్పు కారం పడుతుందిగా. ఇప్పుడు స్టార్ట్ చేస్తానండి.
చూస్తున్నారు కదా, 2.5 కేజీలు తీసుకున్నానండి. స్లోగా స్లోగా పెట్టి మంట ఎక్కువ పెట్టకూడదు మంట. చూడండి ఎంతలా మగ్గుతుందో. స్లోగా గ్యాస్ చూడండి ఎంత స్లోగా పెట్టానో. చూడండి గ్రేవీ ముక్కకు ఎంత బాగా పట్టిందో. చాలా బాగుంటుందండి ఇలా చేస్తే చికెన్ ఫ్రై. మటన్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. ఒకే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, అంత బాగుంటుంది. మరి నేను మామూలుగా షార్ట్స్ తీస్తే ఒక నిమిషంలో కొంతమందికి అర్థం కావట్లేదు, చాలా డౌట్స్ వస్తున్నాయి, అందుకే క్లియర్గా పెట్టాను. ఇంకో ఒక 10-15 మినిట్స్ ఉడికిన తర్వాత ఇంకో చూడండి గ్రేవీ చూడండి ఎంత చిక్కగా ఉందో. గ్రేవీ చూడండి ఎంత చిక్కగా ఉందో. ఆ గ్రేవీ ఇంకొక విషయం ఏంటంటే ఆ గ్రేవీ ఇంకా చల్లారుతా ఉంటే ఇంకా ముక్కకి ఇంకా పడుతుంది. మీరు చల్లారిన తర్వాత కూడా ఒక్కసారి చూపిస్తానండి. ఎక్కువ ఇంకో ఎక్కువ మాత్రం ఇట్లా నేను ఇట్లా చేస్తున్నాను కాబట్టి ఎక్కువ చేయకండి, అట్లా అట్లా ఎక్కువ కలబెట్టకండి. కూర కలబెడితే అంత ముక్క ఊడిపోయే ప్రమాదం ఉంది. మామూలుగా అలా స్లోగా పెడితే సరిపోతుంది. చూడండి దీని కింద ఏ మటన్ కర్రీ పనికి వస్తుంది, సేమ్ చూసేందుకు మటన్ కర్రీ టైప్లో ఉంది కదా, అంత బాగుంటుంది. ఇంకో దీన్నే నేను ఫ్రై పీస్ బిర్యానీకి వాడతాను హోటల్లో. దీన్ని ఫ్రై పీస్ బిర్యానీకి వాడతాను. ఎవరికైనా చికెన్ ఫ్రై పార్సల్ కావాలన్నా ఇస్తాను, అట్లుంటుందండి. మ్యాక్సిమం నా కాడ చికెన్ బిర్యానీల కంటే ఫ్రై పీస్ బిర్యానీ ఎక్కువ పోతుంది. చూడండి పెద్దగా ఏం లేదు, ఒక 10 మినిట్స్ అయిపోయి ఇంకో చల్లారింది కదా, చూడండి ముక్క చల్లారింది కదా. ఇప్పుడు ఆ గ్రేవీ మొత్తం ఆ ముక్క పడుతుంది. ఆ ముక్క దానివల్ల ఎమ్మ టేస్ట్ వస్తుందండి. చూశారు కదా ఎంత టేస్ట్ వస్తుందో. ముక్క ఆ గ్రేవీ మొత్తం ఆ ముక్క పడుతుంది. ఇప్పుడు వైట్ రైస్లోకి బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, ఎక్కడైనా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై అనేది గుజ్జులాగా బాగుంటుంది, టోటల్గా బాగుంటుంది. ఏ మటన్ కూడా పనికిరాదు దాని కింద. ఇలాంటి వీడియోస్ ఏమన్నా కావాలంటే నాకు కామెంట్ పెట్టండి, ప్రతి వాళ్ళకి నేను రిప్లై ఇస్తాను. మీ కామెంట్కు ప్రతి దానికి రిప్లై ఇచ్చి ఎలా చేయాలో నేను చెప్తానండి. ఇది చికెన్ ఫ్రై మొదటి రకం అండి. చికెన్ ఫ్రైలో కూడా చాలా రకాలు చేసుకోవచ్చు, ఇంకెన్ని రకాలు కంటే అన్ని రకాలు చేసుకోవచ్చు. అవి కూడా నేను చూపిస్తానండి. Okay, thank you.